హలో అండి, అందరూ బాగున్నారా? ఇవాళ అరటికాయ ఫ్రై చేసుకుందాం, కొంచెం హెల్తీగా. ఈ అరటికాయలు తింటే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ఇది డైజెషన్కి సహాయపడుతుంది, బోలెడన్ని పోషకాలు అందిస్తుంది, ఇంకా బరువు తగ్గటానికి కూడా తోడ్పడుతుంది. యాక్చువల్గా దీంతో కూర పులుసు చేసుకుంటే బెస్ట్, కానీ మనం ఇవాళ కొంచెం తక్కువ ఆయిల్తో ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం.
అరటికాయ
ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకుందాం. దీన్ని ముందు ఉడకపెట్టుకుందాం. డైరెక్ట్గా ఆయిల్లో వేసి ఫ్రై చేసినట్టయితే అది ముక్క గట్టి పడిపోతుంది, తర్వాత తినటానికి అంత బాగుండదు. వేడివేడిగా తినేటట్టయితేనే డైరెక్ట్గా ముక్కల్ని కడాయిలో వేసుకోవాలి. కాసేపు ఆగి తింటున్నా లేదు లంచ్ బాక్స్లోకి ఉడకపెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోండి. అవి ఉడికేలోపు మనం ఒక చిన్న మసాలా తయారు చేసుకుందాం. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ సోంపు, ఒక నాలుగు ఎండుమిర్చి, అంతే. మసాలా అంటే ఎక్కువేం మసాలాలు లేవు, ఓన్లీ సోంపు, జీలకర్ర. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత దాన్ని కొంచెంసేపు ఆరనిద్దాం. అరటి ముక్కలు కూడా ఉడికిపోయాయి. వాటిని నీరు వంపేసుకుని ముక్కలు పక్కకు తీసి పెట్టుకుందాం. ఈ అరటి డయాబెట్కి, హార్ట్ హెల్త్కి, స్కిన్కి చాలా మంచిదండి. మన జీలకర్ర సోంపు కూడా ఆరిపోయింది. దాన్ని మెత్తని పౌడర్ చేసుకుని రెడీ చేసుకుందాం. పాన్లోకి కొంచెం ఆయిల్ తీసుకుని దానిలో తాలింపు గింజలన్నీ వేసేసుకోండి. పప్పులు బాగుంటాయి కదా ఫ్రైలోకి, సో శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఆల్రెడీ జీలకర్ర పౌడర్ వేసాము కానీ కొంచెం జీలకర్ర వేసేసుకుని అవి చక్కగా ఫ్రై అయిన తర్వాత కాస్త కరివేపాకు. పప్పులన్నీ కూడా మాడకుండా కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న అరటి ముక్కల్ని దీనిలోకి వేసేయండి. ఫ్రై ఎప్పుడైనా కూడా కొంచెం అన్హెల్దీనే, బట్ ఇలా ఉడకపెట్టుకొని కొంచెం తక్కువ ఆయిల్తో ఎక్కువసేపు ఫ్రై అవ్వకుండా ఇలా సోంపు జీలకర్ర ఫ్రై వేయించిన వాటి ఫ్లేవర్తో టేస్టీగా చేసుకోవచ్చు. కొంచెం పసుపు, ఉప్పు వేసి కాసేపు ఫ్రై అవనిద్దాం. ముక్క పైన కొంచెం గట్టిపడి లోపల సాఫ్ట్గా ఇది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న జీలకర్ర, సోంపు, ఎండుమిర్చి, కారం ఉంది కదా, అది వేసేద్దాం. మనం గ్రైండ్ చేసుకున్న మొత్తం ఈ రెండు అరటిలో కరెక్ట్గా సరిపోతుంది, మొత్తం వేసేయచ్చు. సో మొత్తం వేసేసి ఒక్క నిమిషం ఫ్రై చేసినట్టయితే మన కూర రెడీ. ముందు చెప్పినట్టు ఉడకపెట్టుకుని ఇలా చేస్తే ముక్క గట్టిపడదు. అదే డైరెక్ట్గా ఫ్రై చేసినట్టయితే అసలు తినబుద్ధి కాదు లంచ్ బాక్స్లోకి. ఇలా ఒకసారి ట్రై చేయండి. సోంపు కూడా మనకి డైజెషన్కి మంచిది. ఆ ఫ్లేవర్ కూడా ఈ కూరలో చాలా బాగుంటుంది. పైన కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నట్టయితే మన అరటికాయ వేపుడు రెడీ. రసము పప్పుచారులోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. లేదు వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి ఈ ముక్కలు కూడా కలుపుకొని తినచ్చు.